దేవుని నామానికి మహిమ కలుగును గాక. మీ అందరికీ నా వందనాలు. ఈరోజు ఉదయకాలపు వాగ్దానం ధ్యానం చేసుకుందాము. సామెతల గ్రంథము 13వ అధ్యాయము 1వ వచనం ధ్యానించుకుందాము. తండ్రి శిక్షించిన కుమారుడు జ్ఞానం గలవాడగును, అపహాసకుడు గద్దింపును లోబడడు. నోటి ఫలము చేత మనుషుడు మేలును అనుభవించును. ఈరోజు దేవుడు ఏమని మనతో మాట్లాడుతున్నాడంటే, తండ్రి శిక్షించిన కుమారుడు జ్ఞానం గలవాడవుతాడంట. అయితే ఈరోజు మనము ఈ లోకంలో ఉన్న తల్లిదండ్రులకి శిక్షకు కూడా చాలామంది లోబడనట్టు మనము చూస్తున్నాము. ఈ లోకంలో ఉన్న శిక్షలకు మనము లోబడకపోతే దేవుని ఫలము మనము పొందలేము. మనల్ని దేవుడు ఏ రీతిగా ఉండాలని కోరుకుంటున్నాడంటే, ఈ లోకంలో తండ్రిగా దేవుడిగా మనతో ఉంటానని చెప్పిన దేవుడు, పరిశుద్ధాత్మ లేఖనం ద్వారా మనతో మాట్లాడుతున్న దేవుడు ఏమంటున్నాడంటే, అపహాసకులలాగా మనము ఉండొద్దంట. అపహాసకులంటే ఎప్పుడు ప్రతి విషయానికి హేళన చేస్తూ మనము జీవించేవారుగా ఉండొద్దు. ఈ లోకంలో ఉన్న తల్లిదండ్రుల మాట కూడా చాలామంది వినరు, కానీ దేవాతి దేవుడి మాట అసలే వినరు. ఎందుకంటే దేవుడు ఏమంటున్నాడంటే, ఆయన శిక్షలోనికి రావాలని చెప్తున్నాడు. ఆయన శిక్షలోనికి మనం వచ్చినప్పుడు ఆయన శిక్షించిన కుమారుడు జ్ఞానము గలవాడంట. ఈ లోకంలో జ్ఞానము మనకు అవసరం అంటే ఎక్కడికి వెళ్ళినా అది మనకు దొరకదు. కానీ దేవుడి సన్నిధికి వచ్చినప్పుడు, ఆయన మాటలకు మనం లోబడినప్పుడు, ఆయన దగ్గర మనం అడిగినప్పుడు ఆ ఫలాన్ని మనము పొందుకుంటాము. కానీ ఆ ఫలం కావాలి అని చాలామంది ఆశపడతారు, కానీ కొన్ని సందర్భాలలో దాన్ని పోగొట్టుకుంటారు. అది రావాలంటే చాలా ఎక్కువగా దేవునితో మనము సహవాసము చేయాలి. బైబిల్ గ్రంథాన్ని మనం ధ్యానించాలి, దాన్ని జరిగించాలి. ఆ తర్వాత మాత్రమే మనం ఆయనను వెంబడిస్తున్నప్పుడు ఎన్నో శ్రమలు రావచ్చు, కష్టాలు రావచ్చు. కానీ మనము ఆ మాటలకి, ఆ కష్టాలకి, ఆ శ్రమలకి మనము దూరము కావద్దు. చాలామంది ఏం చేస్తారంటే, ఈ లోకంలో కష్టం వచ్చింది కదా యేసు ప్రభు వారు నమ్మితే అని చెప్పి చాలా ఆయన శిక్షకి తునీకరిస్తారనమాట. కానీ లోకంలో ఉన్నప్పుడు శ్రమ వచ్చినప్పుడు ఆ శ్రమను మాత్రం వారు గ్రహించరు. లోకంలో ఉన్నప్పుడు నిందలు వచ్చినప్పుడు మాత్రం వాటిని గ్రహించరు. కానీ దేవుని సన్నిధికి వచ్చిన తర్వాత, దేవుని వెంబడిస్తున్న తర్వాత, ఆయన ఆజ్ఞలు జరిగించడానికి నువ్వు సిద్ధపాటయ్యి ముందుకు వెళ్తున్న సందర్భాలలో ఏం చేస్తారంటే, అయ్యో ఈ శిక్షకు నేను లోబడను, ఈ శిక్షను నేను అంగీకరించను, ఈ మాటకు నేను లోబడను అని చెప్పి చాలామంది ఏమనుకుంటారంటే ఆ మార్గాలు విడిచి, ఆ మాటలు విడిచి వెళ్ళిపోవటం మనము చూస్తున్నాం. దేవుడు ఏమంటున్నా అంటే, ఈ లోకంలో మనం ఉంటూనే ఆయన చెప్పే ప్రతి మాటకు మనము లోబడాలి. ఎవరైనా తల్లిదండ్రులైన వారు ఏం చేస్తారంటే, తన కుమారుడు కానీ కుమార్తె కానీ వారు ఈ లోకంలో మంచి ప్రయోజకులు కావాలని, మంచిగా ఈ లోకంలో ఉన్న ప్రతి ఒక్కరికంటే కూడా ఉన్నత స్థితిలోనికి వెళ్ళాలని తల్లిదండ్రులైన వారు ఆశిస్తారు. కానీ ఈ లోకంలో ఉన్న తల్లిదండ్రుల కంటే మనల్ని ప్రేమించే దేవుడు, ఆదరించే దేవుడు, నిలబెట్టే దేవుడు ఏమంటున్నాడంటే, నా శిక్షకు లోబడు. లోబడినప్పుడు ఎన్ని ఆశీర్వాదాలు అంటే చెప్పలేనన్ని ఆశీర్వాదాలు మనము పొందుకోగలుగుతాం. ఎస్తేరు జీవితంలో మనం చూసుకున్నట్లయితే తన జీవితంలో చాలా మేలు తను అనుభవించింది. తండ్రి కానప్పటికి కూడా మొర్దెకై చెప్పినప్పుడు తను ఏం చేసిందంటే తన మాటకి తను లోబడింది. తండ్రి స్థానం తను తీసుకున్నప్పుడు, తనని పెంచుతున్నప్పుడు, దేవుని శిక్షలో, దేవుని భయములో, దేవుని బోధలో తనని పెంచుతున్నప్పుడు తను ఏం చేసిందంటే ఆ మార్గాలందు నిలబడి ఉంది. ఆ నిలబడినప్పుడు తనకి ఏమైందంటే, ఏముంది ఈ చోట, తండ్రి శిక్షించిన కుమారుడు జ్ఞానము గలవాడగును అని ఉంది. అయితే దేవుడు ఏం చెప్తున్నాడంటే, ఆ రోజు మొర్దెకై కూడా దేవుని లేఖనాలు ధ్యానించి ఆ తర్వాత ఎస్తేర్ని దేవుని మార్గంలో నడిపిస్తున్నప్పుడు తను ఒకానొక సమయంలో తను రాణిగా అయిన తర్వాత తన దేశం కోసము, తన సమాజం కోసము మొర్దెకై తనతో మాట్లాడడం జరుగుతుంది. నీ దేశము, నీ ప్రజలు నశించిపోతున్నారు, నువ్వు రాణిగా ఉన్నప్పటికి కూడా నువ్వు మౌనంగా ఉండొద్దు, ఇప్పుడు నువ్వు మౌనంగా ఉంటే వీరికి రక్షణ వేరే దిక్కు నుంచి వస్తుంది అని చెప్పి చెప్పటం జరుగుతుంది. కానీ తను ఏం చేసిందంటే తను నడిపించిన విధానాన్ని బట్టి కూడా తను దేవుడికి లోబడము జరిగింది. తనని పెంచిన పెంపకం కూడా తనకు లోబడినట్లు, దేవునికి లోబడినట్లు ఆ చోట మనము చూస్తూ ఉన్నాము. కానీ తను దేవుడికి లోబడిన తర్వాత, దేవుడి దగ్గర ప్రార్థించిన తర్వాత ఎన్ని ఆశీర్వాదాలు పొందుకుందో కదా. ఈ లోకంలో ఈ బైబిల్ గ్రంథం, ఈ భూమి ఆకాశం ఉన్నన్ని రోజులు కూడా తన గురించి చెప్పుకొని దేవుని కొరకు అనేకులు నిలబడే విధంగా, దేవుణ్ణి ఆరాధించే విధంగా, తన దేవుడి దగ్గర ఏం నేర్చుకుందో, తన జాతిని ఏ విధంగా రక్షించుకుందో అని చెప్పి ప్రతి ఒక్కరు విన్న ప్రతి ఒక్కరు కూడా ఆ గ్రంథాన్ని చదివినప్పుడు, తన చరిత్రను విన్నప్పుడు కూడా దేవుని కొరకు నిలబడడానికి ప్రతి ఒక్కరిని కూడా దేవుడు సిద్ధపాటు చేస్తూ ఉన్నాడు. కానీ ఈరోజు మనం కూడా ఈ మాటలు వింటున్న మనం కూడా తను పెంచిన పెంపకాన్ని బట్టి, తనను దేవుడు దీవించిన దీవెనలను బట్టి తను ఏ విధంగా లోబడిందో, తను ఏ విధంగా దేవుని కొరకు ఆశీర్వాదకరంగా, మేలుకరంగా దేవుడు నిలబెట్టడానికి ఇష్టపడ్డాడో, ఈరోజు మనం కూడా ఏం చేయాలంటే ఆయన శిక్షలోనికి రావాలి. తను వచ్చినప్పుడు, తను నిలబడ్డప్పుడు తన జీవితంలో ఏది కోల్పోయినట్టు కానీ, ఏది నష్టపోయినట్టు కానీ, దేని విషయంలో తను దుఃఖపడ్డట్టు కానీ, వేదన పడ్డట్టు కానీ లేదు. ఎందుకంటే శ్రమలు వస్తాయి, కానీ తనకి వచ్చినాయి. కానీ మనకొచ్చే శ్రమల కంటే తనకొచ్చిన శ్రమలు చాలా ఎక్కువ వచ్చినాయి. దేవుడు తనను పరీక్షించుకున్నాడు. ఆ పరీక్షలో కూడా తను గెలవడము, దేవుని ఆశీర్వాదాలు పొందుకోవడం, తన జాతిని రక్షించుకోవడానికి దేవుడు కృప చూపిండు. ఈరోజు నువ్వు రక్షించబడి నీ కుటుంబాన్ని రక్షించాలని దేవుడు కోరుకుంటున్నాడు. ఈరోజు ఆయన శిక్షలోనికి, ఆయన జ్ఞానంలోనికి నువ్వు రావాలని దేవుడు ఆశపడుతున్నాడు. ఈ ఉదయకాలం ఈ వాగ్దానము, ఈ మాటలు వింటున్న ప్రతి ఒక్కరం కూడా మన జీవితాల్లో దేవునికి భయపడి, దేవునికి లోబడి ఆయన శిక్షలో మనం జీవించి ఆయన కొరకు సాక్షులుగా దేవుడు మార్చాలని ఆశపడుతున్నాడు. ఈ మాటలు వింటున్న మనమందరం కూడా ఆ విధంగా మారడానికి ఇష్టపడదాం, లోబడడానికి ఇష్టపడదాం.
దేవుడి మాటలు దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాం. మహాఘనుడవైన దేవా, పరిశుద్ధాత్మ దేవుడా, నీకు వందనాలు చెల్లిస్తున్నాను నాయన. కృపగల దేవా, సజీవుడా, నీకు వందనాలు నాయన. ప్రభా, నీకు వందనాలు అయ్యా. ఈ లేఖనాలు ధ్యానించడానికి ఇచ్చిన కృపను బట్టి నీకు వందనాలు ప్రభా. సర్వశక్తిమంతుడు ప్రభా, మీరు మా మధ్యలో ఉన్నందుకు వందనాలు చెల్లిస్తున్నాం తండ్రి. ప్రతిరోజు ఉదయకాలపు వాగ్దానంలో నాయన నీ సన్నిధిని సహాయము చేస్తున్నందుకు వందనాలు ప్రభా. ఈ మాటలు వింటున్న ప్రతి జీవితంలో మేలు, ఆశీర్వాదాలు, సమృద్ధి అయా సర్వసత్యంలోనికి మీరు నడిపించి నీ నామ ఘనత కొరకు ప్రతి ఒక్కరిని నిలబెట్టండి ప్రభా. మీకే ఘనత ప్రభావములు ఆరోపిస్తున్నాం తండ్రి. అయా నీకే వందనాలు, స్తోత్రాలు ప్రభా. అయా నీ నామను బట్టి ప్రార్థించిన ప్రతి ఒక్కరికి మేలులు ఉంటాయి అన్ని వాగ్దానం నాయన. నీకే మహిమ ఘనత చెల్లిస్తున్నాం తండ్రి, కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం నాయన. ఈ ఉదయ కాలంలో ప్రభ ప్రతి ఒక్కరిని మీరు ఆశీర్వదించండి నాయన. వెళ్తున్న మార్గాలందు మీరు ఆశీర్వాదాలు దయచేయండి ప్రభా. అయ్యా నిన్ను ఆశ్రయించడానికి సహాయము చేయండి ప్రభా. నీ మేలులు అనుభవించడానికి సహాయము చేయండి ప్రభా. నీ శిక్షలోనికి నా తండ్రి, నీ బోధలోనికి ప్రభా లోబడినట్లు వారి హృదయం నీకు ఇచ్చినట్లు సహాయము చేయమని యేసుక్రీస్తు నామములో అడిగి వేడి ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. Praise the Lord. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.